బొత్స సత్యనారాయణకి మండిపోతాందండి. లూలుకి లాలూచి పడి భూములు ఇస్తున్నారా అని ఎగిరెగిరి పడతాడు. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో లూలుకి భూములు ఇవ్వడం, తర్వాత వైసీపీ వచ్చిన తర్వాత వాళ్ళని బెదిరించి పంపేయడం, ఆ భూములన్నీ మళ్లీ బొత్స సత్యనారాయణ ఆక్రమించుకోవడం మండదా అండి. మరి అతను ఆక్రమించుకున్న భూములన్నీ మళ్ళీ వెనక్కి తీసుకొని మళ్ళీ లూలు ప్రభుత్వానికి ఇవ్వడం ద్వారా మండదా మరి బొత్స సత్యనారాయణకి? మన జగన్మోహన్ డైలాగ్ ఉంది కదా, మండదా అన్నా మండదా, ఇన్ని వందల కోట్ల రూపాయలు విలువైన ఆ భూమిని మళ్లీ లూలుకి కట్టుబెట్టడంలో బొత్స సత్యనారాయణ మండిపడతానండి. కూటమి ప్రభుత్వంపై మాజీ మంత్రి, ఆయనకి ఇంకా ప్రతిపక్ష నేత, మండలిలో ప్రతిపక్ష నేత అన్నమాట ఆయన బొత్స సత్యనారాయణ విరుచుకుపడుతున్నాడు. ఏమీ ఇవ్వకూడదు మనం కంపెనీలకి, అవే రావాలి, అవ్వా కావాలి బువ్వా కావాలన్నట్టు ఉద్యోగాలు ఇవ్వాలి, మన రాష్ట్రానికి నిధులు ఇవ్వాలి, అన్ని ఇవ్వాలి, పోవాలి. కంపెనీలు రావాలంటే అలా ఉండాలన్నమాట. మనం అనేది ఏమి ఇవ్వకూడదు అనేది పాలసీ వాళ్ళది. మీడియాతో ఆయన మాట్లాడుతూ విశాఖలో ఖరీదైన భూముల్ని తమకు కావాల్సిన కంపెనీలకు దారాదత్తం చేస్తానని మండిపోతున్నారు. ఏమీ తెలియని ప్రజలు నిజమే అనుకుంటారు, బా ఫ్రీగా ఇచ్చేస్తున్నారు భూములని. ఆ భూములు లూలుకి ఇవ్వడం వల్ల అటు విశాఖపట్నం మున్సిపాలిటీకిను ప్రభుత్వానికిను పన్ను రూపంలో లక్ష రూపా లక్షలాది రూపాయలు వస్తాయని చాలా మంది ప్రజలకు తెలియదు. ఇదే నిజమని ఓయమ్మ టీడీపీ వాళ్ళు భూములన్నీ వందలు వేల కోట్ల రూపాయల భూముల్ని లాగేసుకుంటున్నారు, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటున్నారు అనుకోవడంలో వాస్తవం ఉంది. ఇప్పుడు బొత్స సత్యనారాయణ మట్టుకే ఎందుకు కోపం వచ్చిందంటే ఆ భూముల మీద బొత్స సత్యనారాయణ కన్నేస్తున్నారు. అయితే ఆ భూముల మీద తెలుగుదేశం పార్టీ పోరాటం చేస్తా ఉన్నది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అందువల్ల ఆయన మింగలేకపోయినాడు వాటిని. ఇప్పుడు లూలుకి ఇచ్చేప్పటికి అరే నా పాలు కావాల్సిన లూలు పాలు అయినాయి భూములు అన్నటువంటి ఉద్దేశంతో ఆయన కోపం రావడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదనుకోండి. బహిరంగ వేలం ద్వారా భూముల్ని కేటాయించవచ్చు కదా, బహిరంగ భూముల ద్వారా వేల వేలాన్ని ఇవ్వాలన్నా లేకపోతే తక్కువ రేటుతో ఇవ్వాలనేది ప్రభుత్వం, అధికార ప్రభుత్వం చేయాలి. నువ్వు బలం లేనివాడివి, పది గంట సీట్లతో ఉన్న నీ ప్రభుత్వం చేయడానికి వీలు పడదు. విశాఖలో టీసీఎస్ కు భూ కేటాయింపులు చేస్తున్న నేపథ్యంలో ఆ సంస్థ నుంచి ఉద్యోగులను తొలగిస్తున్నట్టు వార్తలు వస్తున్నాయి. ఉద్యోగులను తొలగించినా ఆ సంస్థ ఆ భూమికి తగినంత పన్ను కడుతుంది ప్రభుత్వానికి. లూలు మాలైనా సరేనండి, నడిచినంత కాలం వ్యాపారం పన్ను కట్టాల్సిందే. నడిచినప్పుడు ఆ భూమి అందులో ఉన్నటువంటి కన్స్ట్రక్షన్ మొత్తం ప్రభుత్వ పరం కావాల్సిందే. ప్రభుత్వానికి అయితే ఎలాంటి నష్టమూ ఉండదు. ఇది నేను చాలా మంది దగ్గర కనుక్కొని చెప్తున్నటువంటి విషయం. అలాగే మైక్రోసాఫ్ట్ కానీ IT ఏ రంగమైనా సరే జరిగినన్ని రోజులు ప్రభుత్వానికి పన్ను కట్టాల్సిందే. జరగనప్పుడు ప్రభుత్వ పరం అవుతుంది. ముప్పై ఏళ్ళలో తొంభై ఏళ్ళలో లీజుకి ఇస్తే వ్యాపారం జరిగినంత వరకే లీజు పనిచేస్తుంది, తర్వాత అది ప్రభుత్వ పరమే అవుతుంది. ఈ విషయం చాలా మంది ప్రజలకు తెలియక ఈ బొత్స నత్తి బొత్స గారు మాట్లాడే మాటలకి నిజం అనుకోని వాస్తవం అనుకునే ప్రమాదం ఉంది. ఉద్యోగాలు తొలగించినప్పటికీ విశాఖపట్నంలో IT అనేది బాగా డెవలప్ అవుతా ఉండదు. అయితే అంట మళ్ళీ విశాఖపట్నంలో IT రంగాన్ని ప్రోత్సహించిన ఘనత దివంగత వైఎస్ఆర్ కి అంట. సరే, వైఎస్ఆర్ కి అనుకో, ఇప్పుడు ఏం పోయింది? మొత్తానికి అయితే విశాఖపట్నంలో లూలు మాల్ కి, టీసీఎస్ కి వీటికి సంబంధించినటువంటి సంబంధించినటువంటి భూములు కేటాయించడంలో నష్టపోయింది వైఎస్ఆర్సీపీ పార్టీలో బొత్స సత్యనారాయణ ఒకటేనండి. అందువల్ల బొత్స సత్యనారాయణకి మండదా అనడంలో ఎలాంటి తప్పు లేదు. ఈ విషయంలో మన ఏపీ ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.